తెలంగాణ congress పార్టీకి గేమ్ చేంజర్గా అభివర్ణిస్తున్న ponguleti srinivasa reddy చేరికకు ముహూర్తం కుదిరింది. జులై రెండున పొంగులేటి హస్తం పార్టీలో చేరిపోయి భారత తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ ముని మనవడి చేతుల మీదుగా కండువ కప్పుకోనున్నారు. ఖమ్మం జిల్లాలోని మొత్తం పది నియోజకవర్గాల్లోనూ congress ని గెలిపించే కాంటాక్ట్ను పార్టీ హైకమాండ్ పొంగులేటి చేతుల్లో పెట్టినట్లే అనుకోవచ్చంటున్నారు రాజకీయ పండితులు.
ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న ఖమ్మం మాజీ ఎంపీ ponguleti srinivasa reddy Congress పార్టీ ప్రవేశ కార్యక్రమానికి congress పురోహితులు ముహూర్తం నిర్ణయించారు. జూలై రెండో తేదీ ఆదివారం నాడు బ్రహ్మాండమైన తిథి ఉందని, అప్పుడు ఆయన congress లో అడుగు పెడితే అటు ఆయనకు ఇటు congress కు కూడా రాజయోగం తప్పదని వారు జోష్యాలు చెప్పేస్తున్నారు. ఈ సందర్భంగా ఖమ్మంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయనున్నారు. ఈ సభను సూపర్ హిట్ చేసే బాధ్యతను జిల్లా congress నేతలు భుజాలకెత్తుకుంటున్నారు. రాష్ట్ర విభజన సమయంలో రాజకీయ తెరపై ప్రత్యక్షమయ్యారు ponguleti srinivasa reddy. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ అవతరించిన వెంటనే జరిగిన ఎన్నికల్లో ponguleti srinivasa reddy దివంగత వైఎస్సార్ తనయుడు జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైఎస్సార్ congress పార్టీలో చేరి ఖమ్మం లోక్సభ నియోజకవర్గం నుండి పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావుపై ఘన విజయం సాధించారు పొంగులేటి. ఎన్నికల తర్వాత వైఎస్సార్ congress పార్టీ కార్యకలాపాలను ఆంధ్రప్రదేశ్కే పరిమితం చేయాలన్న జగన్మోహన్ రెడ్డి నిర్ణయంతో పొంగులేటి నాటి తెలంగాణ పాలకపక్షం టీఆర్ఎస్లో చేరిపోయారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో జిల్లాలో టీఆర్ఎస్ ఎమ్మెల్యేల విజయానికి తనవంతు కృషి చేశారు ponguleti srinivasa reddy. దానికి ప్రతిగా పొంగులేటికి రాజ్యసభ సీటు ఇస్తారని కేసీఆర్ భరోసా ఇచ్చారని అంటారు. అయితే ఆ తర్వాత ఆ హామీని నిలబెట్టుకోలేకపోవడమే కాకుండా పొంగులేటిని పక్కన పెట్టేశారన్న ఆరోపణలున్నాయి. మంత్రి పువ్వాడ అజయ్ పెత్తనం పెరిగిపోవడం, ముఖ్యమంత్రి కేసీఆర్ పువ్వాడనే వెనకేసుకురావడంతో పొంగులేటికి ఉక్కపోత మొదలైందంటారు. నిజానికి ఏడాది క్రితం నుంచే పొంగులేటి బీఆర్ఎస్లో అయిష్టంగా, అసంతృప్తిగా కాలక్షేపం చేస్తున్నారు. సరియైన సమయం, తగిన రాజకీయ పార్టీ కోసం నిరీక్షించారు. కర్ణాటక ఎన్నికలకు ముందు వరకు తెలంగాణలో రాజకీయ పరిస్థితులు వేరేలా ఉండేవి. అప్పట్లో బీఆర్ఎస్కు ధీటుగా ఉన్నది బీజేపీయే అన్న భావన ఉండేది. దానికి తగ్గట్లే బీజేపీ నేతలు దూకుడు మీద వ్యవహారాలు నడిపారు. దానికి తగ్గట్లే బీజేపీ జాతీయ నాయకులు కూడా తెలంగాణపై దృష్టి సారించారు.
ఆ సమయంలో బీజేపీలో చేరాలని కూడా పొంగులేటి అనుకున్నట్లు సమాచారం. అదే సమయంలో congress అగ్రనేత రాహుల్ గాంధీ టీం కూడా పొంగులేటిని కాంగ్రెస్లో చేర్చుకుంటే బాగుంటుందని సూచించడంతో పొంగులేటితో ఆ బృందం నేతలు భేటీ అయ్యారు. ఇటు బీజేపీ చేరికల కమిటీ చైర్మన్ ఈటెల రాజేందర్ తదితరులు కూడా పొంగులేటితో చర్చలు జరిపారు. ఎందులో చేరాలో తేల్చుకోలేక కొంతకాలం డైలమాలో ఉన్నారు. కర్ణాటక ఎన్నికల్లో congress ఘన విజయంతో తెలంగాణలో పొలిటికల్ సీన్ అర్థమైపోయింది పొంగులేటికి. ఇక ఇక్కడ బీజేపీ లేచి నిలబడ్డం ఈ ఎన్నికల్లో సాధ్యం కాదని తేల్చేసుకున్నారు. మరోపక్క కాంగ్రెస్లో జోష్ తారా స్థాయికి చేరిపోవడాన్ని గమనించారు. అందుకే congress పార్టీలో చేరితేనే తన రాజకీయ భవిష్యత్తు బాగుంటుందనే నిర్ణయానికొచ్చారు. ఆ వెంటనే పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డిలతో భేటీ అయ్యారు. కాంగ్రెస్లో చేరడానికి సిద్ధమే కానీ ఖమ్మం జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాల్లో మెజారిటీ నియోజకవర్గాల్లో తాను సూచించిన వారికే టికెట్లివ్వాలని పొంగులేటి షరతు విధించారు. దీన్ని రాహుల్ గాంధీ దృష్టికి తీసుకువెళ్లారు టీ congress నేతలు. రాహుల్ గాంధీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పొంగులేటి చేరికకు లైన్ క్లియర్ అయింది. ఖమ్మంలో congress అగ్రనేతలు మల్లు భట్టి విక్రమార్క కూడా పొంగులేటి రాక కోసం ప్రయత్నించారు. ఖమ్మం జిల్లాలో ponguleti srinivasa reddy కుటుంబానికి మంచి పలుకుబడి ఉంది. చాలా నియోజకవర్గాల్లో పొంగులేటికి పట్టుంది. తాను సూచించిన వారికి టికెట్లిస్తే గెలిపించుకోవడానికి అవసరమైతే సొంత డబ్బులు ఖర్చు పెట్టే దన్నుంది. ఇన్ని సుగుణాలను చూసి లాభ నష్టాలను బేరీజు వేసుకున్న తర్వాతనే congress హైకమాండ్ కూడా పొంగులేటికి కన్ను గీటింది. వైఎస్ఆర్ కుటుంబానికి బాగా సన్నిహితుడైన పొంగులేటి శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ నుండి బయటకొచ్చిన తర్వాత వైఎస్ఆర్ సతీమణి విజయమ్మతో భేటీ అయ్యారు. రాజకీయుల పరిభాషలో అది మర్యాదపూర్వక భేటీ. కాకపోతే ఆ తర్వాత కొన్ని సమీకరణలు వాటంతటవే మారిపోయి ఇప్పుడు వైఎస్ఆర్ తనయ షర్మిల కాంగ్రెస్లో చేరతారన్న ప్రచారం వరకు దారితీస్తుందని కర్ణ పిశాచుల బోగట్ట. పాలేరు నియోజకవర్గం నుండి పోటీ చేయాలని షర్మిల ఆశిస్తున్నారు. పాలేరులో వైఎస్ఆర్కు పెద్ద సంఖ్యలో అభిమానులున్నారు. అలాగే వైరా, పినపాక, అశ్వరావుపేట నియోజకవర్గాల్లోనూ వైఎస్ఆర్కు పట్టుంది. అయితే పాలేరు అయితే సురక్షిత నియోజకవర్గమని షర్మిల భావిస్తున్నారు. ఈ నియోజకవర్గమైతే పొంగులేటి అండ కూడా ఉంటుందన్నది ధీమా. congress హైకమాండ్ వద్ద పొంగులేటి పెట్టిన షరతుల్లో షర్మిల భవిష్యత్తు గురించిన అంశం కూడా ఉందని congress కోళ్లు కూస్తున్నాయి. అయితే ఆమెకు కర్ణాటక నుండి రాజ్యసభ సీటు ఇస్తారని ఒక ప్రచారం జరుగుతోంది. అయితే నాకు రాజ్యసభ వద్దు, పాలేరు సీటే కావాలని షర్మిల పట్టుబడుతున్నట్లు మరో ప్రచారం. టీ కాంగ్రెస్లోనూ షర్మిలను స్వాగతించేవారు, వ్యతిరేకించేవారు సమానంగానే ఉన్నారు. వ్యతిరేకించేవాళ్లు కొంచెం ఎక్కువగానే ఉన్నారు కూడా. అయితే డీల్ ఓకే అయితే ఆమె పాలేరు నుండి బరిలో దిగొచ్చు.
ponguleti srinivasa reddy చేరిన కొద్ది రోజులకే పాలమూరు జిల్లాకు చెందిన జూపల్లి కృష్ణారావు కాంగ్రెస్లో చేరుతారు. ఈ ఇద్దరి నేతల చేరికతో congress పార్టీ బలోపేతమవుతుందని నాయకత్వం భావిస్తోంది. ఎందుకంటే పొంగులేటిలాగే జూపల్లి కూడా పాలమూరు జిల్లా అంతటా పలుకుబడి ఉన్న నాయకుడే కావడం విశేషం. గతంలో congress పార్టీలో ఉండి మంత్రి పదవులు అనుభవించారు కూడా. ఈ ఇద్దరి చేరికను రాహుల్ గాంధీ స్వాగతిస్తున్నారు. అందరూ కలిసి పనిచేయాల్సిందిగా టీ congress నేతలకు చెప్పారు రాహుల్. ఖమ్మం జిల్లా అనగానే కాంగ్రెస్తో పాటు కామ్రేడ్లు కూడా బలంగా ఉండే జిల్లా. కాకపోతే అది ఒకప్పటి మాట. ఇప్పుడు కమ్యూనిస్టులు ఉనికి కోసం పాకులాడుతున్నారు. ఈ ఎన్నికల్లో ఎవరితోనూ పొత్తులుండవని, congress ఒంటరిగానే పోటీ చేస్తుందని రాహుల్ క్లారిటీ ఇవ్వడంతో ఖమ్మంలో కమ్యూనిస్టులతో పొత్తు ప్రసక్తి ఇక లేనట్లే. కమ్యూనిస్టులతో పొత్తులు వద్దన్న షరతు కూడా పొంగులేటిదే అని ప్రచారం జరుగుతోంది. జూలై రెండు పొంగులేటి చేరికను పురస్కరించుకుని ఖమ్మంలో నిర్వహించబోయే బహిరంగ సభను నా భూతో నా భవిష్యతి అన్నట్లుగా అట్టహాసంగా నిర్వహించాలని congress భావిస్తోంది. ఈ సభ ద్వారానే తెలంగాణ congress శ్రేణులకు ఒక వైబ్రేషన్ ఇవ్వాలన్నది నాయకత్వం ఆలోచనగా చెబుతున్నారు.